మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సమాజంలో అనేక రకాలైన సేవా కార్యక్రమాలను నిర్వహించడం ఎంతో సంతోషదాయకమని గ్రామ సర్పంచ్ పంది ప్రభావతి సూర్యచంద్రరావు, ముండూరు సొసైటీ అధ్యక్షులు కొనకల్ల శివమణి పేర్కొన్నారు. బుధవారం వేగివాడ గ్రామంలో గల పాత పంచాయతీ కార్యాలయం నందు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తడికలపూడి శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతలు, మానవతా సభ్యుల సహకారాలతో పేద ధనిక భేదాలు లేకుండా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ వైద్య శిబిరంలో పాల్గొని వారికి సంబంధించిన ఆరోగ్య సమస్యలను డాక్టర్లకు వివరించి ఉచిత వైద్యంతో పాటు మందులను కూడా పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ president Gandhi, chairman Gangadhar Prasad, vice chairman Gupta, Talla Gokavaram గ్రామ సర్పంచ్ నెక్కలపూడి సురేష్ బాబు, మానవతా సభ్యులు జానకిరాం, వెంకటేశ్వరరావు, శివ పాల్గొన్నారు.
అలాగే మానవతా ప్రెసిడెంట్ గారు గాంధీ గారికి మరియు కామినేని హాస్పిటల్ వైద్య సిబ్బంది మరియు బాలాజీ డెంటల్ క్లినిక్ వారికి మరియు శంకర్ నేత్రాలయం వారికి మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
సమాజంలో ఎవరి స్వార్థం ఆరు స్వార్థం, ఎవరి పని వారదే, ఎవరు బిజీ వారదే, పక్కోళ్ళు ఏం చేస్తున్నారో కారా పట్టించుకోకుండా మన పరంగా మనమే ముందుకెళ్దామని తిరిగే సమాజంలో సొసైటీకి ఏదో చేద్దాం, సమాజానికి ఏదో మంచి చేద్దాం, పేదవాడికి అండగా ఉందామని ఈ రోజు ముందుకొచ్చి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ఇవాళ జిల్లా స్థాయి వరకు ఒక మానవతా సేవా సంస్థ అని ఒక సంస్థని ఏర్పాటు చేసి ఆ సంస్థలో మన తార గోకవరం చెందిన నెక్కలపూడి సురేష్ గారే కానివ్వండి, మన వేగవార గ్రామానికి చెందిన జల్లిపల్లి గుప్తా గారే కానివ్వండి, మన ప్రెసిడెంట్ గారైన తరుగులపూడి గ్రామానికి చెందిన గాంధీ గారు కానివ్వండి, మంచి ఆలోచన కార్యక్రమంతో మానవతా సంస్థలో ఏర్పాటు చేసి ఈ రోజు ఇవాళ ఒక వ్యక్తి గ్రామంలో ఎవరన్నా వ్యక్తి చనిపోతే ఎల్లలేని పరిస్థితిలో మానవతా సంస్థలో సభ్యులు ఏ వ్యక్తి చనిపోయినా ఆ కుటుంబాన్ని పరామర్శించి అంతిమయాత్రలో పాల్గొని అతను తీసుకెళ్ళగా తీసుకెళ్లేదాకా అన్ని రకాలుగా ముందుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క మానవతా సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికార అండగా ఉంటుంది.
కాళ్ళల్లో తిమ్మిర్లు కానీ మంటలు అలా వస్తున్నాయి అంటే వాళ్ళకి షుగర్ ఎక్కువగా ఉందని సూచన అన్నమాట. అలా ఉన్న వాళ్ళు వెంటనే షుగర్ మళ్ళీ చెక్ చేయించుకుని దానికి తగిన మందులు వాడుకుంటూ ఉండాలి. అలాగే ఇంకా ఆహారంలో ఎక్కువ ఆయిల్స్ తీసుకోవడం కానీ, రైస్ ఎక్కువ తినటం కానీ, ఎక్కువ మాంసం ఆహారం లైక్ మటన్ ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం తగ్గించుకోవాలి. ఉప్పు ఉప్పు అందరూ ఎక్కువగా వాడుతూ ఉంటారు. మనం తినే ఆహారంలో ఉప్పు తగ్గించడం వల్ల చాలా మంది బీపీ టాబ్లెట్ వాడే అవసరం ఉండదు. సో మజ్జిగలో కానీ మీరు కూరల్లో వేసుకునే ఉప్పు సగానికి సగం తగ్గించుకుంటే బీపీ, షుగర్ ఇవన్నీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ మీకు తగ్గుతాయి.
మానవత స్వచ్ఛంద సంస్థ తడికలపూడి బృందానికి, అలాగే వేగివాడలో కుటుంబ సభ్యులైనటువంటి మానవతా బృందానికి మొత్తం అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే డాక్టర్ల బృందానికి కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. నిన్న మొన్న కూడా టూ డేస్ బట్టి క్యాన్వర్సింగ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. ప్రతి గడప గడపకు కూడా మేము ఈ ప్రోగ్రాం స్వచ్ఛంద సంస్థ తడికలపూడి వారి ఆధ్వర్యంలో క్యాంపు నిర్వహిస్తున్నామని ప్రతి గడప గడపకు కూడా తెలియజేసాం. అందరూ కూడా ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని ఇప్పటి వరకు తెలియజేశారు మన డాక్టర్ గారు. ఏ వాటికి ఈసీజీలు అయితేనే, గుండె పరీక్షలు, కంటి పరీక్షలు, బీపీలు, షుగర్లు ప్రతి ఒక్కరికి కూడా చేసుకుని ఈ అద్భుతమైన సదావకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని వేగువాడ గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారని, వినియోగించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే బృంద సభ్యులందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇలాగే ప్రతి గ్రామంలో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని, అలాగే పాఠశాల విద్యార్థుల్లో కూడా మన శివమణి గారు చెప్పినట్టు కాంపిటేటివ్నెస్ తీసుకొచ్చి వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం గానీ, చనిపోయిన వారిని దగ్గరుండి అంతిమ సంస్కారాలు నిర్వహించడంలో గానీ మన తడికలపూడి మానవతా సంస్థ జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకున్నందుకు, అందులో కుటుంబ సభ్యులు అయినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉందండి.